హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం ఎంతో రుచిగా ఉండే పచ్చిమిరపకాయల రోటి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా రుచిగా ఉంటుందండి. ఇది మనకి ట్రెడిషనల్ రెసిపీ. పాతకాలంలో అమ్మమ్మలు, అమ్మలు వాళ్ళందరూ కూడా పొలానికి వెళ్ళేటప్పుడు కొంచెం అన్నం తీసుకొని దాంతోపాటు పచ్చి మిరపకాయల పచ్చడి తీసుకొని వెళ్ళేవాళ్ళనమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. రాగి సంకట్లో కానీ ఇడ్లీ, దోశ, రైస్ ఇలా ఎందులో అయినా సరే అద్భుతంగా ఉంటుందండి. అంతేకాదు, ఎప్పుడైనా జ్వరం వచ్చిందనుకోండి, అప్పట్లో ఈ పచ్చడి చేసేవాళ్ళు. నోటికి పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా రుచిగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం పదండి. దీనికోసం ఒక 15 వరకు పచ్చిమిర్చిని తీసుకోండి. పచ్చిమిర్చి కొంచెం దూరగా పండినవైతే ఇంకా చాలా బాగుంటాయండి. దీంట్లోనే ఒక చిన్న వెల్లుల్లిపాయను తీసుకుందాం. 2 చిన్న ఉల్లిపాయలు తీసుకోండి, మీడియం సైజువి. అదే పెద్దదైతే ఒకటి సరిపోతుందండి. చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండులో కొంచెం వాటర్ వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర తీసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి మీరు కాయలుగా వేశారనుకోండి, మీరు వేయించేటప్పుడు పేలుతాయండి. అందువల్ల ఇలా కట్ చేసుకొని వేసామనుకోండి పేలకుండా ఉంటాయి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోండి. ఇవి మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం కూడా లేదండి. జస్ట్ ఒక 2 నిమిషాల పాటు వేగితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా వేగించుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం వీటన్నిటినీ కూడా. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఇవి చల్లారిన పచ్చిమిర్చిని వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఫ్రెష్గా ఉండే కరివేపాకు ఆకులు కొన్ని వేసుకోండి. ఇలా పచ్చివి వేయడం వల్ల మంచి సువాసన వస్తుందండి చట్నీకి, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోనే నానబెట్టిన చింతపండు వేసుకోండి, వాటర్ వేయకండి. అవసరమైతే మిక్సీ వేసుకునేటప్పుడు కొంచెం వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకోండి. వాటర్ అయితే ఇప్పుడు అస్సలు యాడ్ చేయొద్దండి. దీంట్లోనే కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకోండి.
వీటన్నిటినీ కూడా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా గ్రైండ్ చేయకండి, ఇది కొంచెం మనకి కచ్చపచ్చగానే ఉండాలన్నమాట. ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే వెల్లుల్లిపాయని ఇలా రెప్పలుగా విడదీసుకొని వేసుకోండి. ఉల్లిపాయని ఈ సైజులో కట్ చేసుకొని వేసుకోండి. ఒక్కసారి జస్ట్ అలా తిప్పేసి వదిలేసేయండి మిక్సీ జార్ని. మరీ మెత్తగా కూడా గ్రైండ్ చేయకండి. చూసారు కదా, ఇలా అక్కడక్కడ ఉల్లిపాయలు కనిపిస్తూ ఉండాలండి. ఈ విధంగా ఇలా ఉంటే చట్నీ సరిపోతుంది. ఇప్పుడు దీని మొత్తాన్ని కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. దీంట్లోకి పోపు వేయాల్సిన పని కూడా లేదండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిరపకాయల రోటి పచ్చడి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కానీ, రాగి సంకట్లో కానీ, ఇడ్లీ, దోశ ఇలా దేంట్లోకైనా సరే అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe my channel. And మరిన్ని ఇలాంటి హెల్తీ అండ్ tasty recipes కోసం కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you all for watching.